మన అవసరమ్మా.
నమస్తే సార్.
అమ్మ, మీ పేరమ్మా?
నా పేరు దాసి వసంతరాణి అండి.
ఎవరమ్మా?
మాది గుడ్లవల్లేరు జేమ్స్పేట ఒకటో వార్డు అండి మాది.
ఏం చేస్తుంటారమ్మా?
మేము హౌస్ వైఫ్ సార్.
ఏం లేదమ్మా, ప్రధానంగా నాని గారి హయాంలో అంటే వైసీపీ హయాంలో మీ యొక్క నియోజకవర్గంలో మీ యొక్క గ్రామంలో ఎంతవరకు అభివృద్ధి జరిగింది?
మాకు గ్రామంలో వైసీపీ ఆధ్వర్యంలో మాకు ఎలాంటి అభివృద్ధి జరగలేదు. మాది జేమ్స్పేటలో రోడ్లు నిర్మాణము, డ్రైనేజీలను తవ్వారు, మా ఇళ్ల ముందు గోతులు పెట్టారు. గోతులు పెట్టి ఆ గోతుల్లో మేము పట్టం తప్ప చేసింది ఏమీ లేదు మాకు. తర్వాత మాకు పడవలసిన రోడ్లు పడలా, మాకు పడవలసిన డ్రైనేజ్ పడలా, మాకు పడవలసిన మాకు రా మాకు ప ఇక్కడ నుంచి సంత రోడ్డు నుంచి పేటల వరకు చివరి వరకు చివరి చర్చి ఉంది. ఆ చర్చి వరకు మాకు రోడ్డు పడాలి, మరి రోడ్డు పడాలి. మరి ఏం చేయాలి మేము చెప్పండి? మేము మోకాళ్ళ లోతు వర్షం వస్తే నడుము లోతు నీళ్ళలో నడుస్తున్నాం మేము. ఎంత బాధపడతాం మేము. ఇక్కడ మొదలుకుని అక్కడ వరకు నడుము లోతు నీళ్ళలో నడుస్తున్నాం. మరి మేము ఎంతవరకు నడవాలి అక్కడ? ఎన్ని సంవత్సరాలు నడము? ఈ సంవత్సరం పైగా కొత్తగా ఇళ్ల ముందు మనిషి లోతు డ్రైనేజీలు, దాని తర్వాత కొంచెం అర్ధగజం వెడల్పు కలిగిన బోధులు తవ్వేశారు. ఏం చెప్పగలం మేము? మాకు కావాల్సిందంతా ముందు డ్రైనేజ్ కావాలి, రోడ్డు కావాలి. మాకు ఇక్కడి నుంచి అక్కడ వరకు రోడ్డు ఏకంగా రోడ్డు కావాలి. మాకు వైసీపీ ఆధ్వర్యంలో జరిగింది ఏమీ లేదు.
అదేమ్మా. అదేవిధంగా చూసుకుంటే ఇప్పుడు వచ్చేసరికి ప్రధానంగా జగన్ గారి హయాంలో సీఎం అయిన దగ్గర నుంచి ఇచ్చినటువంటి నవరత్నాల పథకాలైన హామీలు కానివచ్చు, ఆయన పాదయాత్ర చేస్తున్నప్పుడు ఇచ్చినటువంటి హామీలు కానివచ్చు, మీకేమన్నా నెరవేరాయి?
మాకు నెరవేరిందల్లా ఒక్కటే మాకు నెరవేరింది. మూడు వేలు ఇస్తామన్నారు కదా ఈ సంవత్సరానికి, అది ఒకటి నెరవేరింది, ఇంకేది నెరవేరలేదు. రోడ్డు పడటం కానీ, మాకు ఏమేమి పాదయాత్రలు ఆయన ఇచ్చిన హయాములు కానీ, ఆయన చేసిన ఉపకారాలు కానీ మాకేదీ రాలేదు. ఒక్క పెన్షన్ మాత్రమే పడింది.
అదేమ్మా
ఆ పెన్షన్ ఈ సంవత్సరానికి, అది కూడా నాలుగు సంవత్సరాలు చేశారు, నాలుగు పాతికలు చొప్పున. ఇవాళ పడింది పెన్షన్ వరకే, ఇంకెంతకంటే మాకు పడింది ఏమీ లేదు. మేము అభివృద్ధి పొందింది కూడా ఏమీ లేదు ఇక్కడ.
అదేమ్మా
అదే
అదే అదేవిధంగా తీసుకుంటే ఇప్పుడు వచ్చేసరికి ప్రధానంగా మూడు రాజధానులు అన్నారు, ఒక రాజధాని కూడా డెవలప్ చేయని పరిస్థితి ఏర్పడుతుంది.
మనకి రాజధాని అనేది ఇక్కడికి రాలేదు. అయినా సరే ఖచ్చితంగా నెరవేరాలి. అది రాజధాని అనేది నెరవేరాలి. మూడు ఊర్లు పడాలి, అది పడలేదు. మూడు మూడు ఊర్ల రాజధాని మనకు రాలేదు, ఏది రాలేదు.
అదేనమ్మా.
అది
అదేవిధంగా తీసుకుంటే ఇప్పుడు వచ్చేసరికి ప్రధానంగా నిత్యావసర వస్తు ధరలు కూడా బాగా పెరిగిపోయినాయి, దాని మీద మీరు ఏమంటారు?
బాగా పెరిగినాయి. నిత్యావసర వస్తువు సామాన్య మానవుడు రెండు వందల రూపాయలు నూనె ప్యాకెట్ అంటే ఎలా కొనగలడో చెప్పండి. నలభై ఐదు రూపాయలు, యాభై రూపాయలు, ఒక్కొక్కసారి వచ్చి డెబ్బై రూపాయలు, ఎనభై రూపాయలు, వంద రూపాయలు ఉల్లిపాయలు ఎలా కొనగలడు? చింతపండు ధర ఎంత? రెండు వందల రూపాయలు. ఎవరు కొనగలరు? నిత్యావసరాల్లో కావాల్సిన ముందు మిరపకాయలు, చింతపండు, మరి మంచి నూనె, మరి ఈ కదా కావాల్సింది. మరి ఏది మనకు సకాలంలో సరుకులు అనే దానికి అందుబాటులో లేకపోతే, ఇది వరకటి కంటే ఇప్పుడు పెరిగిపోతే మా సామాన్య మానవుడు ఏం తింటాడు, ఎలా బ్రతుకుతాడు, ఏం బ్రతుకుతాడు చెప్పండి మీరు.
అదేనమ్మా.
అదేవిధంగా తీసుకుంటే వచ్చేసరికి ప్రధానంగా ఇప్పుడు ఇస్తున్నటువంటి పెన్షన్ మూడు వేల రూపాయలకి పెరిగిన నిత్యావసర వస్తు ధరలకి ఎలా సరిపోతుంది?
ఏం సరిపోదండి మూడు వేలకి. ఇప్పుడు ఇచ్చేది వస్తువులు వాళ్ళు ఇచ్చే మూడు వేల రూపాయలు మనిషి జబ్బు కోసం ఇస్తున్నాడా, లేకపోతే ప్రధానంగా మనిషి తినడానికి ఇస్తున్నాడా? ఇప్పుడు జబ్బులు అనేక రకాలైనటువంటి జబ్బులు, ఆ జబ్బులు ఏ హాస్పిటల్కి బాగు చేయించుకోవాలి? బాగు చేయించుకోవాలంటే ఇచ్చావు నువ్వేదో ఒక కాగితం ఇచ్చావు, ఛార్జ్ షీట్ పడేస్తే ఇంత కాగితం, ఆ కాగితం ఏం చేసుకోం మేము? వెళ్తే వాళ్ళు మాట్లాడరు. ఏ రకంగా బాగు చేయించుకుంటాం? ఏ రకంగా బాగు చేయించుకోవాలి మేము?
అదే ఆరోగ్య సురక్ష అని చెప్పి ప్రతి ఒక్క గడప గడపకి ఒక నర్సుని, ఒక ఆరోగ్య సంబంధించినటువంటి అవన్నీ చూడటానికి ఏమని చెప్పి తిరగమంటు చెప్పి చెబుతున్నారు. ఆ యొక్క ఆరోగ్య సురక్ష అనే కార్యక్రమం మీ యొక్క గ్రామంలో జరుగుతుంది?
మాకెక్కడ జరుగుతుంది? మాకెక్కడా జరగట్లేదు. మా గ్రామంలో అసలు లేదు ఆరోగ్య సురక్ష అనేది, తిరిగేది లేదు. ఒక ఆయాలు మాత్రం తిరుగుతున్నారు అంతే. ఆరోగ్య సురక్ష ఏఎన్ఎం తిరిగే పనే లేదు మా ఏరియాలో. ఏఎన్ఎం రావడానికి అవకాశం లేదు. ఇప్పుడు ఆరోగ్య సురక్షలో మనకి ఏఎన్ఎం రావాలి, ఏఎన్ఎం రావాలి, ఖచ్చితంగా రావాలి.
అదే అమ్మా, ఒక డాక్టర్ కూడా రావాలి.
ఒక డాక్టర్ కూడా రావాలి. మరి ఏరి ఒక వ్యాన్ కూడా రావాలి మెడిసిన్ ఇవ్వటానికి. ఒక వ్యాన్ రావాలి, మాకు బ్లడ్ టెస్టులు చేయాలి, ఆరోగ్యశ్రీలు చూడాలి, సమస్తం చూడాల్సింది మరి వాళ్ళే కదా సురక్ష అనే దానికి అర్థం ఏంటి? ఆరోగ్య సురక్ష మా పేటలో డాక్టర్ రాడు, నర్సు రాదు, మెడిసిన్ రాదు. అక్కడికి వెళ్తేనేమో గవర్నమెంట్ హాస్పిటల్కి వెళ్తే సమాధానం చెప్పరు. మేము మా సొంత పనుల కోసం కొన్నిటి కోసం వెళ్తాం, అక్కడికి వెళ్తే మాకు తెలియదు, మీరు పలానా కాడకి రండి, పలానా కాడ బందర్ వెళ్ళండి, లేకపోతే విజయవాడ వెళ్ళండి. ఇవన్నీ వెళ్ళేటప్పుడు మనకు గుడ్ల వల్లేరు ఎందుకు, డాక్టర్ ఎందుకు, నర్సు ఎందుకు, ఇంకా ఏఎన్ఎం ఎందుకు, ఇంకా స్టాఫ్ నర్సు ఎందుకు, వీళ్ళందరూ ఎందుకు అసలు నాకు అర్థం కాక అడుగుతా నేను. మరి అదంతా కావాలి కదా, కావాల్సి వచ్చినప్పుడు మరి వాళ్ళు పేట పేటకి రావాలి కదా, ఇంటింటికి రావాలి. పేటకు వచ్చావు ఒక చోట పెట్టు, ఒక చోట పెట్టి నువ్వు ఒక చోట అడుగు, చెప్తాం, సమాధానం చెప్తాం.
అదే అమ్మా. అదేవిధంగా తీసుకుంటే వచ్చేసరికి ప్రధానంగా రైతులకు అండగా ఉండటం కోసం చంద్రబాబు గారు హయాంలో పోలవరం ప్రాజెక్టు తీసుకురావడం జరిగింది. అదే పోలవరం ప్రాజెక్టు చంద్రబాబు గారి హయాంలో డెబ్బై పర్సెంట్ పైగా కంప్లీట్ అయిపోతే ఉన్న ముప్పై పర్సెంట్ మూడు పర్సెంట్ కూడా కంప్లీట్ చేయని పరిస్థితి. ఇదే పోలవరం ప్రాజెక్టు కింద ఇద్దరు ఇరిగేషన్ మినిస్టర్లు పనిచేశారు. ఒకరు వచ్చారు అనిల్ కుమార్ యాదవ్ గారు, ఒకరు వచ్చారు అంబటి రాంబాబు గారు. అసలు పోలవరం గురించి పట్టించుకోవట్లేదు, దాని మీద మీరేమంటారు?
పోలవరం పట్టించుకోకపోతే ఇప్పుడు నష్టపోయేది మా బోటోళ్ళం కానీ వాళ్ళు కాదు కదా. అంబటి రాంబాబు గారు కానీ ఇప్పుడు మీరు చెప్పారు అనిల్ కుమార్ గారు, వాళ్ళేమి నష్టపోవట్లేదు.
అనిల్.
నష్టపోయేది పూర్తిగా పేదవాళ్ళే. దేనికైనా నష్టపోయేది పేదవాళ్ళే, దేనికైనా ఇప్పుడు ఇబ్బంది పడేది పేదవాళ్ళే కదా. మరి వాళ్ళు బాగానే ఉన్నారు కదా, సావుకారులు రైతులు అనేవాళ్ళు వాళ్ళు బాగున్నారు. మరి మేము బాగోలేదు. మేము బాగోవాలంటే మీరేం చే మీరు చేస్తే మేము బాగుంటాం, మీరు చేయనప్పుడు మేమేం బాగుంటాం? మీరు చేసి తీరాలి ఆ పనులు, చేయకపోతే ఎట్లా ఇదవుతుంది? డెబ్బై పర్సెంట్ chandrababu naidu గారే తీసుకొచ్చారు, వచ్చింది పోలవరం అన్నాడు, ప్రాజెక్ట్ అన్నాడు, కింద పడ్డాడు, మీద పడ్డాడు, ఏదో చేశారు. మరి మిగిలిన వాళ్ళు వచ్చింది మిగిలింది వాళ్ళు చేయాలి కదా, ముప్పై పర్సెంట్ చేయాలి కదా. ముప్పై పర్సెంట్ చేయనప్పుడు ఏమవుతుంది? ఆ ముప్పై పర్సెంట్ కూడా చేయాలి, మాకు కావాలి.